ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటన్నా?
ఈరోజు ప్రెస్ మీట్ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం కారణం ఏంటంటే, గత రెండు రోజుల ముందు బుచ్చి మున్సిపాలిటీ కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేస్తే దాంట్లో కొంతమంది కౌన్సిలర్లు మా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు తమ వార్డులో అభివృద్ధి కొరకు, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, గౌరవ శాసనసభ్యుల గారికి మనం సహకరిస్తే మన వార్డులో కూడా మనం అభివృద్ధి చేసుకునే దానికి అని వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కానీ మొన్న నిన్నటి మొన్నటి రోజున జిల్లా పార్టీ కాంగ్రెస్ వైసీపీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కొన్ని వెకిలి చేష్టలు, నవ్వులు నవ్వుతూ కిండలుగా మాట్లాడడం జరిగింది. దాని మీద ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది.
ప్రస్తుతం వస్తున్న ఆరోపణలు, ప్రభుత్వం మీద వస్తున్న ఆరోపణలు అవన్నీ వాస్తవాలా అవాస్తవాలా?
అన్నీ ఎవరు తీసుకోలే, అన్ని అవాస్తవాలు. ఎందుకంటే వాళ్ళు వార్డు కొరకు, అభివృద్ధి కొరకు వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, కానీ మేము వాళ్ళని తీసుకుందిలే. నేను నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నేను తెలియజేసేది ఏంటంటే, వెన్నుపోటు రాజకీయాలు చేసింది మీరు. వెన్నుపోటు రాజకీయాలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జడ్పీటీసీ అయిన తర్వాత జిల్లా పరిషత్తు అధ్యక్షుడిగా చేసింది ఆనం వివేకానంద రెడ్డి గారు. ఆనం ఆనం వాళ్ళకే వెన్నుపోటు పొడిచింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఆయన వెన్నుపోటు రాజకీయాల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. మరొకటి ఏంటంటే, ఈ నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఆయనతో కలిసి కష్టపడి ఎలక్షన్లో ఎలక్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్ చేస్తే మా పార్టీని వెన్నుపోటు పొడిచిపోయిన వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆయన వెన్నుపోట్ల గురించి మాట్లాడే అర్హత, నైతిక అర్హత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదని మేము తెలియజేస్తున్నాం. నీ పుట్టినరోజుకి బ్లడ్ ఇచ్చి మండల పార్టీ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేస్తే, గెలిచిన రెండు వారాలకి నీ ఇంటి దగ్గర వరండాలో మీటింగ్ పెట్టి బాలయ్య బాబు గారికి పగ్గాలు అప్పగించాలా, ఇది నారా చంద్రబాబు నాయుడు పార్టీ కదా, నందమూరి తారక రామ పార్టీ అని చెప్పి ఒక నినాదం తీసుకొని పార్టీ మార్చిన ఘనత నీది. తల్లి పాలు దాగి తల్లి రొమ్ము పుట్టిన వ్యక్తి నువ్వు. నువ్వు మా గురించి మాట్లాడే నైతిక అర్హత, మా గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఇకనైనా విమర్శలు మానుకోండి, ఒక ప్రతిపక్షంగా అభివృద్ధి సహకరించండి. ఎమ్మెల్యే గారు ఈరోజు నిజాయితీగా ఈరోజు నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నారు. ఆ నిజాయితీకి మీరు కూడా తోడ్పాటునివ్వండి. కానీ మీకు ఆ మేడం గారు నిన్న చెప్పినట్టు పని పాట లేక ఇంట్లో కూర్చొని ఆ పత్రిక విలేకరుల సమావేశం నిర్వహించుకోవడం తప్ప మీకు వేరే పని లేదు. మేడం గారి మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదని తెలియజేస్తాం.
పథకాలు ఏవి అవలంబించలేదు అంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం ఏమైనా ఉందా?
సూపర్ సిక్స్ పథకాల్లో మొట్టమొదటిగా పెన్షను వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ఎన్నికలు హామీ ఇవ్వడం జరిగింది. అది రెండిట్లు మూడిట్లు రేట్లు పెంచి ఈరోజు సంక్షేమం పెన్షన్ని ఈరోజు ప్రజలకు అందిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం మేము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈరోజు గ్యాస్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు కూడా సబ్సిడీ రూపాన్ని ఈరోజు వాళ్ళకి పడుతుంది. ఆ సబ్సిడీ కూడా ఈరోజు అమలవుతుంది. తద్వారా రాబోయే రోజుల్లో కూడా రేపు జూన్ నుంచి విద్యా సంవత్సరం నుంచి తల్లి వందనం కూడా అమలు చేయబోతున్నారు. ఒక్కొక్కటి ఒక్కటి సూపర్ సిక్స్ పథకాల్లో అమలు చేసుకుంటూ వస్తున్నాం. త్వరలో ఉచిత మహిళలకి బస్సు బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. దాన్ని కూడా కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం మార్గనిర్దేశాలు చేస్తుంది. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఏమో ఎక్కడ వచ్చి బయటకు వచ్చి మాట్లాడింది లేదు. వీరు సంక్షేమ అభివృద్ధి జరగట్లేదట. ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం. ఇట రాజధాని అభివృద్ధి చేస్తున్నాడు, పరిశ్రమలు వస్తున్నాయి, ఇట సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా మా నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన సొంత నిధులు ఇచ్చించి ఈరోజు కార్యక్రమాలు చేస్తుంది. మీరు కూడా మీడియా వారు కూడా గమనిస్తున్నారు. ప్రతి మండలంలో ఒక బస్సు పెట్టి ఈరోజు ఆ యొక్క ఆ యొక్క క్యాన్సర్ సంబంధించిన వైద్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి పంట కాలువలు ఉంటే తన సొంత నిధులు పెట్టి జేసీబీ పెట్టి ఈరోజు పంట కాలువలు తవ్విస్తున్న చరిత్ర కూడా మా గౌరవ శాసనసభ్యులు గారిది. అదేవిధంగా ఈరోజు ఎక్కడైనా పేదవాళ్ళు ఉంటే వారికి ఆర్థికంగా సహాయం చేయడం, వారి బిడ్డలకి ఆర్థికంగా సహాయం చేయడం, అదేవిధంగా ట్రై సైకిళ్ళు ఈరోజు వికలాంగులు ఎక్కడైనా ఉంటే వారికి ట్రై సైకిళ్ళు సొంతంగా ప్రవేశపెట్టడం, ఇవన్నీ ఎమ్మెల్యే గారు తన సొంత నిధులు ట్రస్ట్ పార్టీ సంబంధం లే ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఈరోజు చేరుస్తున్న ఘనత కూడా మా ఎమ్మెల్యే గారిది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఏదో ఒక ఆరోపణ చేయాలా, ఏదో ఒక బురద జల్లాలా, ఆ బురద మేము కడుక్కోవాలా అనే దాంతో వాళ్ళు విమర్శలు చేస్తున్నారు తప్ప ఇక్కడ ఏం లేదని మేము తెలియజేస్తాము.
సంక్షేమం ఏమన్నా పెడుతున్నారా? ఖచ్చితంగా అందరికీ అందుతున్నాయా సమపాలల్లో అంటున్నారు.
మీరు ఒకటే గమనించాలా, సంక్షేమం కార్యక్రమాలు అన్ని కూడా అందుతున్నాయి. అందకపోతే ప్రజలు రోడ్డు మీదకి వస్తారు. అది వాళ్ళు ఒక ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒక విమర్శ చేయాలా ప్రభుత్వం మీద. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే ఏదో ఒకటి అండంలో లేదో వాళ్ళ మీద విమర్శలు చేయాలి తప్ప ఖచ్చితంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయి. ఇప్పుడు బీసీ లోన్లు వచ్చినాయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వచ్చినాయి, ఇవన్నీ ప్రజలకు మోటివేట్ చేస్తున్నాం. అదేవిధంగా హౌసింగ్ సంబంధించి కూడా ఈరోజు ఇల్లు నిర్మాణాలు కూడా చేస్తున్నాం. ప్రతిరోజు మేడం నిన్న సాయంత్రం కూడా మీటింగ్ పెట్టి ఎంఆర్ఓలతో, అగ్రికల్చర్ అధికారులతో, ఎంపీడీఓలతో మీటింగ్ పెట్టి నీటి సమస్య రాకుండా రైతులు గిట్టుబాటు ధర గురించి ప్రతి విషయంలో ఎమ్మెల్యే గారు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకి మంచి చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు ముందంజలో ఉన్నారని తెలియజేస్తున్నారు.
గృహ గృహ స్థలాల సమస్యలకు వస్తే చాలా మందికి ఇల్లులు శాంక్షన్ అయినాయి, కానీ ఇంకా ఎటువంటి ఏదో ఒక లోటుపాట్లు కనిపిస్తున్నాయని అంటున్నారు. దానికి మీరు ముందు ముందు ఏదన్నా అంచనాలు వెళ్ళే ఆస్కారం ఉందా?
రైట్, ఇది కూడా ప్రజలకి ఏంటంటే ఎక్కడైతే ప్రజలు ప్రజల్ని ఎక్కడ గిరిజనులు ఎస్సీలు ఉన్నారో వాళ్ళని మోటివేట్ చేయాల్సిన బాధ్యత స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉంది. వారికి హౌసింగ్ సంబంధించి మంజూరు చేశాం. అదేవిధంగా స్థానిక నాయకులు, మండల హౌసింగ్ సంబంధించిన అధికారులు వాళ్ళకి మోటివేట్ చేసి తద్వారా వాళ్ళు కట్టుకునే పరిస్థితి రావాలా. అదేవిధంగా వాళ్ళకి బేస్ మట్టానికి సంబంధించి వారికి బిల్లులు పడతాయి, గ్రూప్ లెవెల్ బిల్లులు పడతాయని వాళ్ళకి మోటివేట్ చేసి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.